Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బంగ్లాదేశ్లో విధ్వంసం తప్ప ఇంకేం కనిపించట్లేదు. దాదాపు జూలై నుంచి మొదలైనటువంటిది, అలాగే వారి విద్యార్థి నేత హత్య చేయబడ్డం, దాదాపు ఆరు రోజుల పాటు ఏడు రోజుల పాటు సింగపూర్లో సైతం దానికి సంబంధించి చికిత్స తీసుకుంటూ మరణించడంతో ఇక అక్కడ ఉన్నటువంటి ఆ విధ్వంసకారులు చాలామందికి అన్రెస్ట్ అనేది తప్పట్లేదు. సో రోడ్ల మీదకి వచ్చారు, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా హిందూ సమాజాన్ని, బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల్ని టార్గెట్ చేసుకుంటూ ఏ విధంగా క్లియర్ చేసుకుంటున్నారో చూస్తూనే ఉన్నాం. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వివిధ ఆలయాలు, పురాతన ఆలయాలు, వీటన్నిటినీ కూడా ధ్వంసం చేస్తూ, మరొక పక్కన మనుషుల్ని సజీవంగా దహనం చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి వికృత క్రీడకి అడ్డు అదుపు అనేది ఎక్కడ కనిపించట్లా. ఏడాది క్రితం సరిగ్గా ఇదే పని బంగ్లాదేశ్ ఆర్మీ చేసింది. ఆ తర్వాత చూస్తే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పౌరులే చేస్తున్నారు. సో వాళ్ళ ఆర్మీ కానీ వాళ్ళ పౌరులకు కానీ అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇంక్లూడింగ్ బంగ్లాదేశ్ పౌరులైనప్పటికీ కూడా హిందువులే ప్రధానమైనటువంటి ఒక టార్గెట్గా ఉండి వాళ్ళని పూర్తి స్థాయిలో మినిమం చేసేయాలి, ఇక అక్కడ హిందూ సమాజం అనేది ఉండకూడదు అనేటువంటి విధంగా బంగ్లాదేశ్లో చర్యలు అనేవి ముందుకు సాగుతూ వస్తున్నాయి. సరే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చేసినటువంటి తప్పులు, ముఖ్యంగా అక్కడ యువతకి విద్య ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం అనేటువంటిది పాలకుల తప్పే. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే ఈ యాభై ఏళ్ల చరిత్రలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్లో చేసిందేంటి? సరైనటువంటి రీతిలో ఒక విజన్ అనేది లేకపోవడం, సరైన ప్రణాళికలు లేకపోవడం, ఒక అవగాహన అనేది లేకపోవడం, కేవలం అధికారం మాత్రమే పరమావధి అనేటువంటి విధంగా. ఎందుకంటే బంగ్లాదేశ్ ముక్తి మోర్చా, బంగ్లాదేశ్ విభజనకి సంబంధించి ఆ రోజు బంగ్లాదేశ్ ముక్తి మోర్చా అనేటువంటిది చేసినటువంటి పోరాటం, గెరిల్లా వార్ఫేర్, భారతదేశం అందించినటువంటి సహాయం, పాకిస్తాన్ చేసినటువంటి కుట్రలు, వీటన్నిటినీ కూడా చూసాం. అది చరిత్ర. సో భారతదేశం స్వతహాగా చెప్పాలి అంటే శాంతికాముక దేశం. అలాగే బంగ్లాదేశ్కి నిజంగా ఆపద ఉంది వీళ్ళ వల్ల అన్నప్పుడు వాళ్ళకి మద్దతుగా నిలిచాం, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి. కానీ బంగ్లాదేశ్ మాత్రం ఆ కృతజ్ఞత అనే దాన్ని గుర్తు పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు కవ్వింపులకి లోనవుతూ, అంటే పైన వాళ్ళ స్ట్రాటజీ అలా ఉంది, లోనవుతూ భారతదేశానికి పక్కలో బల్లెంలా తయారయ్యేటువంటి కార్యాచరణకి పూనుకుంది. సో దాంతో బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లు ఎక్కువయ్యాయి. కౌంటర్ఫీట్ కరెన్సీ కూడా భారతదేశంలోకి పంపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు. ఇప్పటికీ కూడా రోహింగ్యాల్ని అనేక బార్డర్స్ నుంచి ఏ విధంగా తీసుకొస్తున్నారు, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్. మమతా బెనర్జీ ఏం చేస్తుందో తెలియట్లేదు. కేవలం బెంగాల్ మాత్రమే ఆవిడకి ఇంపార్టెన్స్ అనుకుంటే ఏం చేయలేం. ఎందుకంటే భారతదేశంలో బెంగాల్ కూడా ఒక అంతర్భాగం. మీ రాజకీయాలకి సామాన్య ప్రజలు ఎందుకు బలైపోవాలి? సో ఇలాంటి వాళ్ళు కొంతమంది చేతకాని పాలకుల వల్ల భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాద దాడులు ఇవన్నీ కూడా మనకి కళ్ళెదుటే కనిపిస్తున్నాయి. సరే, ఇది భారతదేశానికి సంబంధించి బంగ్లాదేశ్కి సంబంధించి ఒక పాయింట్ మనం అనుకుంటే, అంతర్జాతీయ వేదికల మీద ఉన్నటువంటి మరి పెద్దన్న అనుకునేటువంటి అమెరికా కావచ్చు, అలాగే బంగ్లాదేశ్ పొరుగునే ఉన్నటువంటి చైనా కావచ్చు, వీళ్ళ స్ట్రాటజీ ఏంటి? వీళ్ళ స్ట్రాటజీని చూసినప్పుడు ఈ బంగ్లాదేశ్ రాజకీయ అస్థిరత అనేటువంటిది ఈ అమెరికా చైనా ఈ రెండింటి మధ్యలో కూడా భౌగోళికమైనటువంటి రాజకీయ పోటీకి ఒక వేదికగా నిలిచింది. Just like a cricket stadium, India Pakistan మ్యాచ్కి ఒక స్టేడియం లేదంటే దుబాయ్ మనకు వేదిక ఎలా అవుతుందో అలాగా ఈ అమెరికా చైనా యుద్ధానికి సంబంధించి అది ప్రచ్ఛన్న యుద్ధమా, పరోక్ష యుద్ధమా, ప్రత్యక్ష యుద్ధమా ఏదైనప్పటికీ కూడా దీనికి దానికి వేదిక బంగ్లాదేశ్ అయింది. మొన్నటిదాకా చూస్తే పాకిస్తాన్ ఆ వేదికగా ఉండాలి అని అనుకున్నారు, కానీ పాకిస్తాన్ ఎప్పుడు అమెరికాకి మద్దతుగానే ఉంది. అమెరికా సంకలో పిల్లిలాగే తిరుగుతోంది ఎప్పటికీ కూడా. సో తద్వారా భారతదేశం మీద ఎలాగైనా డామినెన్స్ తీసుకురావాలి అన్నటువంటి ఒక పాయింట్. దీనికి చైనా నుంచి సపోర్ట్ కూడా ఉంది. భారతదేశం మీద యుద్ధం అంటే అమెరికా చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తాయి. The same thing ఇక్కడ బంగ్లాదేశ్ని కూడా అలాగే ఉపయోగించుకోవాలి. అయితే ఇక్కడ చైనా చాలా స్ట్రాటజిక్గా వ్యవహరిస్తూ భారతదేశం మీద ఇంకా పట్టు సంపాదించాలి, అలాగే ఈశాన్య రాష్ట్రాల మొత్తాన్ని కూడా కొల్లగొట్టాలి, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యంగా వీటన్నిటిని కొల్లగొట్టాలి, భారతదేశాన్ని ఎలాగైనా సరే ఏకాకిం చేసేయాలనేటువంటిది. ఒక పక్క నుంచి పాకిస్తాన్, ఇంకో పక్క నుంచి బంగ్లాదేశ్. పాకిస్తాన్ చూస్తున్నాం విడిపోయిన దగ్గర నుంచి కూడా మన మీద దాడులకు పాల్పడుతూనే ఉంది, విడిపోయిన దగ్గర నుంచి. అలాగే స్వతంత్రం మనం ఇప్పించాం, మనం సహాయం చేసాం, సైనిక సంపత్తితోటి వెళ్ళి సహాయం చేసాం, బంగ్లాదేశ్ ఏర్పడడానికి మనం సహాయం చేసాం అన్నటువంటిది ఆ ఆలోచన అనేది లేకుండా భారతదేశం మీద బంగ్లాదేశ్ కూడా కయ్యానికి కాలు దూవుతోంది. రెండు నిమిషాల పని, రెండు నిమిషాల పని నిర్ణయం తీసుకోవడం అనేది, క్లియర్ చేయడం అనేది రెండు గంటల పని. ఒకవేళ నిజంగా భారతదేశం కనుక ఎస్ మళ్ళీ మా మీద ఎవరన్నా కన్నెత్తి చూస్తే ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేటువంటి ఒక కార్యాచరణ. ఒకవేళ నిజంగా భారతదేశం కనుక అమెరికాని చైనాని పక్కన పెట్టేసి స్టెప్ తీసుకున్నట్లయితే బంగ్లాదేశ్ పాకిస్తాన్ రెండు మళ్ళీ భారతదేశంలో విలీనమైపోతాయి. టిబెట్ కావచ్చు, నేపాల్ ఇష్యూ కావచ్చు, మళ్ళీ క్లియర్ అవుతాయి. At the same time Balochistan అనేది మళ్ళీ ఏర్పడుతుంది. లేదు వాళ్ళు భారతదేశంలో అంతర్భాగంగా ఉండిపోతా ఉంటే మళ్ళీ అఖండ భారతం అనేటువంటి కలకి సాకారం అయ్యే విధంగా అడుగులు అనేవి పడి తీరతాయి. That is how Indian army is capable. ఎటువంటి మొహమాటం లేదు. నిర్ణయం తీసుకునే దానికి ఉన్నటువంటి పాలకులు కూడా ఇదివరకుట్లాగా మీనమేషాలు లెక్కిస్తూ దౌత్యపరంగా ఇంకోటి చేయాలి, లేదు వాళ్ళకి అణిగిమణిగి ఉండాలి, వాళ్ళు పాకిస్తాన్ మీద అణుబాంబు వేస్తేనో లేదంటే లేదు ఏదో ఒక యుద్ధం ప్రకటిస్తేనో అమెరికా వాడు భారతదేశం మీద ఎందుకు ప్రకటించాలి, చైనా ఎందుకు ప్రకటించాలి? సో అవసరం లేనటువంటిది. సో ఇక్కడ ఇదే ఒక కీ పాయింట్గా మారబోతోంది. సో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ విధ్వంసం మొత్తాన్ని కూడా వాళ్ళకి సంబంధించి అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, వాళ్ళకి అనుగుణంగా మార్చుకోవాలి అనే రీతిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాకు సంబంధించి చూస్తే ప్రజాస్వామ్యం అలాగే మానవ హక్కుల పేరుతోటి దాన్ని ప్రభావితం చేయాలి, ఎన్నికలు జరగాలి అక్కడ అనేటువంటి పాయింట్ని అమెరికా వాళ్ళు తీసుకుంటే, చైనా దగ్గరకు వచ్చేసరికి ఆర్థిక సహాయం చేస్తూ మౌలిక సదుపాయాలను అక్కడ కల్పిస్తూ వాళ్ళని మన వైపు మలుచుకోవాలి అనేటువంటి స్ట్రాటజీతో వాళ్ళు ఉన్నారు. సో బంగ్లాదేశ్ సార్వభౌమాధికారంలో ప్రమాదంలో పడి దేశ రాజకీయాలు, అంతర్గత వ్యవహారాలు, విదేశీ శక్తుల విదేశీ శక్తుల జోక్యం అనేది చాలా బలంగా ఎక్కువైపోయింది.
చాలా బలంగా ఎక్కువైంది. అందులోనూ ముఖ్యంగా విదేశీ శక్తులు అని చెప్పి మల్టిపుల్గా అవసరం లేదు, రెండే రెండు పేర్లు, అమెరికా, చైనా. ఈ రెండిటి జోక్యం అనేది ఒక పక్కన ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి అని పైకి చెప్తున్నప్పటికీ కూడా రక్షణ పరంగా బంగ్లాదేశ్కి సహాయం చేస్తున్నటువంటి అమెరికా ఒకవైపు, మౌలిక సదుపాయాలు కల్పిస్తాము అని చెప్పి సహాయం చేస్తామంటూ ఆర్థిక సహాయం కూడా చేస్తున్నటువంటి చైనా ఒకవైపు. సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకుంటే అమెరికా, చైనా అవసరం లేదు, ఐక్యరాజ్య సమితి వీళ్ళొచ్చి చేయొచ్చు. ఎందుకంటే మొన్నే పాకిస్తాన్కి ఐఎంఎఫ్ వాళ్ళు నిధులు సమకూర్చారు కదా, అలాగే బంగ్లాదేశ్ కూడా నిధులు సమకూర్చి ఒక కమిటీలాగా ఫామ్ చేసి, ఒక రెండు మూడు కంట్రీస్ని కమిటీలాగా ఫామ్ చేసి అక్కడ మౌలిక సదుపాయాలు, ఆర్థిక ప్రతిపత్తి, అలాగే ప్రజాస్వామ్యం, అట్ the same time శాంతి భద్రతలు, అట్ the same time విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు, వీటన్నిటికి సంబంధించి హ్యాపీగా వాళ్ళకంటూ ఒక ప్రణాళిక ఇచ్చి ముందుకు నడిపించవచ్చు శాంతిని కోరుకుంటే. లేదు, కానీ మాకు ఇక్కడ కావాల్సింది డామినెన్స్, ఆధిపత్యం కావాలి. సో ఈ ఆధిపత్య ధోరణితోటి అమెరికా, చైనా స్ట్రాటజీ అప్లై చేస్తున్నారు. సో తద్వారా భారతదేశాన్ని కూడా భవిష్యత్తులో ఇరుకున పెట్టాలి అనేటువంటి దానికి. ఎందుకంటే ఒకసారి బంగ్లాదేశ్ మ్యాప్ని మనం చూసుకున్నట్లయితే చై అటు చైనా బార్డర్ నుంచి కావచ్చు, ఇటు భారతదేశంతో ఉన్నటువంటి బార్డర్ కావచ్చు, మొత్తం అన్నీ ఒక్కసారి తీసుకున్నట్లయితే జస్ట్ ఇమాజిన్ ఎంత కీలకమైనటువంటి పాయింట్ అవుతుందో బంగ్లాదేశ్. అలాగే చిట్టగాంగ్ పోర్ట్ నావల్ పరంగా కూడా ఎంత కీలకం అవుతుంది అనేది. సో తద్వారా ఏమవుతుంది, అక్కడి నుంచి వాళ్ళు కనుక మన మీదకి చేయాలి అనుకుంటే it's very easy to capture India. అందుకే భారతదేశం కూడా స్ట్రాటజిక్గా వ్యవహరిస్తుంది. అటు సియాచిన్ కావచ్చు, ఇటు కార్గిల్ కావచ్చు, లేదంటే ఈవెన్ కాశ్మీర్ మొత్తం అంతా. అట్ the same time ఈశాన్య రాష్ట్రాలు ప్రతి చోట కూడా సైనిక బలాన్ని పెంచుకుంది ముందుగా. అట్ the same time అక్కడ అన్ని అవకాశాలు కల్పిస్తుంది ప్రజలకి, ప్రజాస్వామ్యయుతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా. కొన్ని కొన్ని విషయాల్లో దేశం మొత్తం ఒక ఒకవైపు వెళ్తుంటే ఈశాన్య రాష్ట్రాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం కేంద్రం కాస్త ఉదాసీనతతోటి లేదు, అక్కడ ముందు శాంతి, సుస్థిరత అనేవి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ లిబరేషన్ ఆర్మీలు కానీ, లేదు అంటే ఇతరత్ర ఉన్నటువంటి గ్రూపులు కానీ, ఎందుకంటే మయన్మార్లో మనం చూస్తున్నాం, అట్ the same time మిగతా చోట్ల కూడా చూస్తున్నాం, మణిపూర్లో కూడా అల్లర్లు ఇవన్నీ కూడా చూస్తున్నాం ఏ విధంగా అవుతున్నాయి అనేది. సో వీటన్నిటి వెనకాల కూడా ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఎటువంటి అలజడులు లేకుండా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా ఉంది అనేది చాలా స్పష్టం. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి అదొక వేదిక అయిపోయింది అమెరికాకి, చైనాకి. వ్యూహాత్మక కూటమి ఏర్పాటు చేయడానికి, చైనా ప్రభావాన్ని అరికట్టడానికి, ఇండో పెసిఫిక్ ప్రాంతంలో తన స్థానాన్ని పటిష్టం చేసుకోవడానికి, బంగ్లాదేశ్ని తన వైపు తిప్పుకోవడానికి అమెరికా ప్రయత్నిస్తుంది తన స్ట్రాటజీలో భాగంగా. అలాగే దీంట్లో రక్షణ రంగంలో సహకారం, సైనిక వ్యవస్థలను అభివృద్ధి చేయడం ద్వారా ప్రభావితం చేయడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తుంది. అలాగే స్వేచ్ఛ, న్యాయమైన ఎన్నికల కోసం డిమాండ్ చేస్తున్నటువంటి ప్రక్రియ, దీన్ని కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి అనేది అమెరికా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక చైనా దగ్గరకు వచ్చేసరికి ఆర్థిక జోక్యం, మౌలిక సదుపాయాలు, అలాగే ఆర్థిక రకమైనటువంటి ఈ ప్రాజెక్టులు, వాణిజ్య ఒప్పందాలతోటి ఇంకా బలంగా బా బంగ్లాదేశ్ మీద పట్టు సాధించాలి. అలాగే భారత్కి అమెరికా మధ్య విభేదాలను ఉపయోగించుకోవడం, ఏదైతే టారిఫ్లు ఇవన్నీ కూడా ఎక్కువగా బలంగా మన మీద వేస్తుందో, అలాగే రష్యాతోటి డీల్స్ అనేవి కుదరవు అని చెప్పి భారత్ మీద ఆంక్షలు పెడుతోందో, ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఆయుధాలు లేనటువంటి యుద్ధం, ఆయుధాలు లేనటువంటి యుద్ధం. సో దీన్ని ఈ విభేదాల మధ్యలో పెట్టుకొని బంగ్లాదేశ్ మీద పట్టు సాధిస్తే తద్వారా భారతదేశం మీద కూడా పట్టు సాధించేటువంటి అవకాశం ఉంటుంది అనేది చైనాది. అలాగే చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఒక కూటమిగా, జస్ట్ ఇమాజిన్, కళ్ళు మూసుకుని ఒకసారి భారతదేశపు మ్యాప్ చూడండి. ఇటువైపు పాకిస్తాన్, ఇటువైపు బంగ్లాదేశ్, పైన చైనా. ఈ మూడు కూడా మన నెత్తి మీదే, మన చుట్టూ, మన తల చుట్టూ కూడా ఆయుధాలు రెడీ చేసి పెట్టుకుని ఉన్నాయి. ఈ మూడు కూటమిగా ఏర్పడితే నేపాల్ లాంటి చిన్న దేశాలు ఏమీ చేయలేవు అక్కడ. నేపాల్ లాంటివి చిన్న దేశాలు అక్కడ ఏమీ చేయలేవు. చైనా కనుక ఒక్కసారి ఈ రెండింటితోటి కూటమి కింద ఏర్పడి ఆ కారిడార్ చైనా ఏదైతే ఇరాన్ కారిడార్ అని చెప్పి చైనా పాకిస్తాన్ చేస్తున్నాయో అది ఒకటి కావచ్చు. అలాగే కిందనున్నటువంటి శ్రీలంకకి సైతం చైనా భారీగా అప్పులిస్తూ చేస్తున్నటువంటిది ఏంటంటే భారతదేశం చుట్టుపక్కల ఉన్నటువంటి దాయాది దేశాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకోవాలి అనేది. సో ఇదే కంట్రోల్ కోసం అమెరికా కూడా ప్రయత్నిస్తోంది. భౌగోళికంగా, రక్షణ పరంగా, ఆర్థిక పరంగా, జనాభా పరంగా, వైజ్ఞానిక పరంగా ఎంత అత్యున్నతమైనటువంటి స్థానంలో భారతదేశం ఉంది. త్వరలో భారతదేశం వరల్డ్ నెంబర్ వన్ అని నేను అనలేకపోవచ్చు, బట్ ఆ ఆశ అనేది ఉంది, ప్రతి భారతీయుడికి ఉంది. ప్రపంచ నెంబర్ వన్ అనేది పెద్దన్న పాత్ర భారతదేశం పోషించాలన్న కోరిక ప్రతి ఒక్కరికి ఉంది. సో ఇది జరగకూడదు. ఇది అంటూ జరిగితే వాళ్ళు చేస్తున్నటువంటి నాటకాలు కానీ మిగతావేవి <clears throat> work out అవ్వవు. కాబట్టి ఎప్పటికీ భారతదేశాన్ని ముందుకు వెళ్ళనివ్వకూడదు అనేటువంటి ఒక స్ట్రాటజీని ఈ దేశాలు కలిగి ఉన్నాయి. ఇక్కడ రష్యాను మాత్రం మనం బలంగా గుర్తుపెట్టుకోవాలి. ఏ దేశంతో ఎలా వ్యాపారం చేసినా ఎలా ఉన్నా కానీ సుదీర్ఘకాలంగా భారతదేశానికి ఒక నమ్మదగినటువంటి ఒక రక్షణ ఖచ్చితంగా రష్యా అని చెప్పచ్చు. I'm not exaggerating. అది నెహ్రూ హయాం నుంచి వచ్చిందా అంటే నెహ్రూ హయాం అని కాదు, స్వతంత్ర పోరాటం మొదలైనటువంటి దగ్గర నుంచి కూడా ఎంతోమంది రష్యాతోటి ఎంతోమంది రష్యాతోటి మంచి మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ ఏ విధంగా రష్యాతోటి నెరిపారో మొత్తం సంబంధ బాంధవ్యాలు అనేది మనకు తెలుసు. సో అప్పటి నుంచే కూడా రష్యా అనేది భారతదేశంలో నిజంగా చెప్పాలంటే రష్యా భారతదేశం రెండు విభజిత కవలలు అనుకోవాలా, రెండు కూడా. ఎందుకంటే ఒకప్పుడు అఖండ భారతం అనేది మనం చెప్పుకున్నప్పుడు రష్యాలో ఉన్నటువంటి భాగాలు కూడా భారతదేశంలో ఉండేవి. అందుకని చెప్పి ఇప్పటికీ చూడండి, రష్యన్స్ ఎక్కువగా మన అలవాట్లని అట్ the same time మన సాంప్రదాయాలను కూడా వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు. భారతదేశపు పురాతన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో సనాతనంగా వచ్చినటువంటివి వాటిని, అండ్ వాళ్ళ సైంటిఫిక్ రీసెర్చెస్, వీటన్నిటికీ సంబంధించి మూలాలు ఎక్కడన్నా ఉన్నాయంటే దానికి భారతదేశం అని చెప్తాం. సో ఇప్పుడు ఈ అమెరికా, చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ దీంతో యాడ్ అయితే కొరియా అవ్వచ్చు, బట్ ఒక కూటమి అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది. బట్ అమెరికా ఇక్కడ ఏ విధమైనటువంటి స్టెప్ వేస్తుంది, అలాగే ఈ కూటమిలో ఎటువంటి పాత్ర పోషిస్తుంది, ఎందుకంటే చైనా నమ్మదు పైకి చెప్తున్నప్పటికీ. సో ఇలాగా ఈ స్ట్రాటజీ అనేది ఉంది. సో యాజ్ ఆఫ్ నో ఇక్కడ చూస్తే బంగ్లాదేశ్లో సార్వభౌమాధికారం మీద విదేశీ శక్తుల జోక్యం పెరుగుతోంది అనేది విమర్శలు బలంగా ఉన్నాయి. At the same time July విప్లవం తర్వాత ఉన్నటువంటి రాజకీయ అనిశ్చితితో ఇప్పుడు అది హింసాత్మకంగా మారింది. ఎన్నాళ్ళు కొనసాగుతుందో తెలియదు. అటు ఆర్మీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సాధారణ పౌరులు కావచ్చు, ముఖ్యంగా హిందువులను అక్కడ టార్గెట్ చేసుకుంటూ వస్తున్నటువంటి తీరు ఇది కేవలం ఆ దేశ టెరిటరీకి మాత్రమే సంబంధించింది అనుకుంటే పొరపాటు పడాల్సి వస్తుంది. బట్ ఇది రానున్న రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పెద్ద కుదుపుకి లోనయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూద్దాం, ఏదైనా సరే చెడుకి దారి తీయకుండా సామరస్యపూర్వకంగా ప్రతి ఒక్కళ్ళు జీవించాలి ప్రశాంతంగా అనే పాయింట్లో ఈ వివాదాలు, ఈ మొత్తం జరుగుతున్నటువంటి అలజడులు అన్నీ కూడా సమసిపోవాలని ఆశిద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.